హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ తాండా మరుగుమందండి. ఈ మరుగుమందులో రెండు రకాలు, ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడర్ అండి.
ఫోటో తీసుకున్నా.
ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయవచ్చు. అదేవిధంగా ఇక్కడ కనిపించేది పౌడర్ని మనం తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టొచ్చు. అసలు ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలి, ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. భార్య కానీ భర్త కానీ భార్యను హింసించడం, కొట్టడము,
तो मामा अतरा पेपर काई है तो
की पछे।
తిట్టడము, అనుమానించడం, భర్త ఇలాంటివి పనిచేస్తుంటే ఈ మందుని పెట్టి వాళ్ళను పూర్తిగా మన వైపు మార్చుకోవచ్చు. అలాగే మనం ఏ చెప్తే అది వినే విధంగా చేంజ్ చేసుకోవచ్చు అండి.
मारे
అలాగే భార్య కూడా ఎదురు తిరగడము, కోప్పడము ఇలాంటి పని చేస్తున్నా, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఇలాంటివి పెట్టుకున్నా కూడా ఈ మందును పెట్టి పూర్తిగా మనం వశం చేసుకోవచ్చు, మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు అండి.
बारह बैठो तो बात तो मारा पेन काई की छोरी
ఈ మరుగు మందుని భార్యాభర్తల మధ్య విభేదాలుండి, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా ఈ మందును పెట్టి వాళ్ళను మన వైపు, అలాగే మనం ఏ చెప్తే వినే విధంగా మార్చుకోవచ్చు.
मतलब बा छोड़ दे छोड़ दे बड़े हाथ में।
గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగు మందుని తీసుకోగలరు. ఈ మరుగు మందుని అన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలన్నీ మా తండా ప్రాంతంలోనే సేకరించి తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ.